గ్రామ దేవతలకు చల్లదనం, మణి గురుస్వామి సన్నిధానం. శ్రీకాకుళం పాత శ్రీకాకుళంలో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో మరీ గురు భవాని ఆధ్వర్యంలో గ్రామ దేవతలు చల్లదనము కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సన్నిధానంలో ఉన్న భవానీ భక్తులందరూ గ్రామ దేవత చల్లదనం కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. జై దుర్గా భవానీ.
స్వామి, రావాలి, డబ్బు రావాలి.
భవానీ, వస్తా వస్తా వస్తాను బావ, ఒక అరగంట వస్తాను. బండి పూజ అవుతుంది. వస్తాను వస్తాను బావ. అలాగే.
ఇదిగోమేశ్వరి గోవర్ధన శరదాంబ శరణ శరణమాయమ్మ శరణకొచ్చినాను మన కుమార తల్లి మనకు వచ్చినాను ఆలించి మొక్కుదండోలించి ఉన్నావు ఆలించి మొక్కుదండోలించి ఉన్నావు చేలించి మొక్కుదన్ చల్లగా కాపాడి ఉన్నావు లోకమాత బండారమ్మ తల్లి నమస్తే. శ్రీమన్మందివ్యరాణి భవానేశ్వరాణి భజే ఠాకురాణి కథ ఖడ్గపాణి కథ ఖడ్గపాణి సురన్నేలవేణి నమో పువ్వబోని సుకన్యా చరిత్ర సదా శంకరూటి విరాధ కరూటి మౌమాయ తల్లి మౌమాయ తల్లి మహాకల్లి నిన్న గోజించి ఓయమ్మ ఓ కొమ్మ బంగారు బొమ్మ బంగారు బొమ్మ మహామోగ్యరాణి అమ్మని స్వన్యవర గర్వించిన ఏకు పుట్టిస్తవే డోకు పుట్టిస్తవే మధురమర్దియాని మధురమర్దియాని సదా శంభవి శంకరి పుత్రి తూర్పిల్ల పరమటిల్ల ఉత్తరల్ల దక్షిణల్ల అలవల్ల అలవల్ల.